జోహార్ జోహార్. నేను ఈ మీటింగ్ చూస్తుంటే నాకు ఒక రెండు అంశాలు, పిల్లలు నల్ల డ్రెస్ వేసి ఇక్కడ పర్ఫామ్ చేస్తున్న క్రమంలో గాంజాయి ఒక సన్నివేశం ఒకటి కనబడ్డది నాకు. తర్వాత ఇక్కడ అందరం నిలవడం, వచ్చిన వాళ్ళల్లా గద్దరన్న ఆశయాలను కొనసాగిస్తాం అనుకుంటా నినాదాలు ఇచ్చుకుంటూ పోయినరు. సో నన్ను అందరు పాజిటివ్గా తీసుకోండి దయచేసి. నాకేంటంటే ఈ గద్దరన్నతో ఇసంటోళ్ళతో తిరిగిన తర్వాత కొన్ని ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలనిపిస్తుంది, కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలనిపిస్తుంది జర. వందనాలు వందనాలమ్మో, వందనాలు వందనాలమ్మో, మా బిడ్డలారా వందనాలు వందనాలమ్మో, వీరులారా వీరులారా రాడికల్లా సూరులారా, ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుఖాలల్లో గలిసినారా, ఒక్కరొక్కరు ఒరిగిపోయి సుఖాలల్లో గలిసినారా, సుఖాలల్లో గలిసి మీరు సూర్యులై వెలిసినారా, ఏ దిక్కు లేనొల్లాకు మా బిడ్డలు మీరు, ఏ దిక్కు లేనొల్లాకు మా బిడ్డలు మీరు, దిక్కు చూపే సుఖాలయ్యిందా మా బిడ్డలు మీరు, దిక్కు చూపే సుఖాలయ్యిందా మా బిడ్డలు. దిక్కు చూపే సుక్కలు. అప్పుడు రాడికల్ల ఉద్యమాలు, తర్వాత తెలంగాణ ఉద్యమాలల్లా వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి తెలంగాణ భవిష్యత్తు గురించి, అద్భుతమైన భవిష్యత్తు గురించి ఒక దిక్కు చచ్చిపోతుంటే, ఇవాళ ఏ పల్లెలకు పోయినా ఎక్కడ పోయినా గాంజాయి తాండవం ఆడుతుంది. ఏ ఊరికి పోయినా మీరు ఏ స్కూల్లోకి పోయినా గాంజాయి తాండవం ఆడుతున్నది. ఒక 6-7 ఏళ్ల కింది వరకు గాంజాయి మీద నాటకాలు లేకుండే, ఇప్పుడు కొత్తగా గాంజాయి ప్రభుత్వమే పాటలు పాడిపించి మా Gaddar నరసన్న కూడా మొన్న పాట పాడిండు, దాని మీద అద్భుతమైన పాట పాడిండు. అంటే గాంజాయి అనేది క్యాన్సర్ లెక్క యువతరాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నది. బెల్ట్ షాప్లతోని సర్వనాశనం అయింది గాంజాయి. అయితే ఇప్పుడు ఊర్లలో ఎక్కడ ముగ్గురు నలుగురు పోరగాళ్ళు కనబడితే ఆడోళ్ళు కాదు మొగోళ్ళు కూడా బండి నడుపుకుంటూ రోడ్డు కట్టం వచ్చి నిలబడితే కూడా ఆపే పరిస్థితి లేదు. ఆపితే వాడు ఏం చేస్తాడో వానికే తెలియదు. గద్దరన్న తల్లి మీద సిరిమల్లే చెట్టు కింద, సిరిమల్లే చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నువ్వు సినబోయి కూసున్నావెందుకమ్మో ఎందుకమ్మా, మోకాళ్ళ మట్టుకు బురదలో దిగబడి ఎద్దోలే వెనకకు ఒక్కొక్క అడుగేసి నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో లచ్చుమమ్మ, నీ నడుమంతా ఇరిగిందే లచ్చుమమ్మో లచ్చుమమ్మ అని తల్లి మీద పాటలు పాడితే మనసులో అందరు ఇన్స్పైర్ అయితే ఇలా తల్లిని తండ్రిని చంపేటువంటి సంస్కారం సైడ్ తీసుకుపోతున్నది ఏంటంటే గాంజాయి బెల్ట్ షాపులతో ఉన్నటువంటి మందుతోటి. ఇలా పల్లెలు కాదు పట్టణాలలో కూడా వైన్ షాపులు ఇటువంటి వాటి ముంగట ఆడోళ్ళు పోయే పరిస్థితి లేదు. మనం గద్దరన్న ఆశయాలను కొనసాగించాలంటే వీటితో పాటు నేను ప్రతి వేదిక మీద చెప్తా ఉంటా, ప్రతి వేదిక మీద మాట్లాడుతూ ఉంటా. మా శాంతా సిన్హా గారు అసలు ఇన్స్పిరేషన్స్ తోటి నేను బడుల దగ్గర పోతున్నా. మొన్న ఈ మధ్యలో మొన్న కూడా నేను గద్దరన్న వేదిక కాబట్టి కొన్ని చెప్పాలి, గద్దరన్న సాహిత్యంతో వచ్చింది కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను. నేను గతంలో ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ముంగట కూడా ఇది చెప్పిన నేను, తెలంగాణముల బడులే లేవు, ఉన్న బడులకు భవంతు లేదు, వానకాలము ఎండకాలము వారం రోజులు సెలవు దినాలే, చెట్ల కింద మా పోరగాళ్ళు రా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు, పోరలు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పోరలు రారు, పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనీకి మా సారు గారికి చాకి పీసు లేదు, మాయన్నల్లారా చాకి పీసు లేదు, మాయన్నల్లారా దగా పడ్డ నా తెలంగాణము గుండె సప్పుడినుడో, మాయన్నల్లారా దగా పడ్డ నా తెలంగాణము గుండె సప్పుడినుడో, మాయన్నల్లారా. 96ల 1996ల గద్దరన్న ఇంట్లో, తర్వాత నవరంగ్ టాకీస్ దగ్గర మొట్టమొదటి పాడిన పాట ఇయ్యాలడికి మొన్న 3-4 రోజుల కింద నేను ఆలంపూర్ పోయినా 560 మంది విద్యార్థులు ఉంటే డార్మెటరీ అదే, వాళ్ళు పండుకునేదంతా మొత్తం అక్కడనే, క్లాస్ రూమ్లు కూడా అక్కడనే, ఉతికే బట్టలు కూడా అక్కడనే ఆరేస్తున్నారు. బెంచీలు లేవు, చాక్ పీసులు లేవు, ఒక్కటే చిన్న అర్రలల్లా 40-45 మంది పిల్లలు అక్కడే పండుకుంటున్నారు. బాత్రూమ్ లేవు, దానికి మొత్తం బయటికి పోయి వస్తున్నారు. గద్దరన్న 96లో రాసినటువంటి పాటకు ఇయ్యాలని కూడా వేల బడులు గత ప్రభుత్వంలో బంద్ అయినాయి, ఈ ప్రభుత్వంలో కూడా బంద్ అవుతున్నాయి. సౌకర్యాలు లేక సతమతమై తరగతి గదులలో భావి భారతదేశ నిర్మాణం జరుగుతుందని చెప్పి చెప్పుకుంటూ వచ్చినాము. కానీ ఇవాళ పేదోళ్ళు ఏ ప్రజల గురించి, ఏ పేద ప్రజల గురించి గద్దరన్న పాటలాడిండో, జీవితాంతం ఎవరి గురించి ఉద్యమాలు నిర్మాణం చేసిండో, ఎవరి గురించి సాహిత్యం తయారు చేసిండో వాళ్ళు చాలా హీనాతి హీనంగా, ఘోరాతి ఘోరంగా చదువుకునే పరిస్థితి ఉన్నది. చదువు పిరమైంది. వీటికి వ్యతిరేకంగా మనం కొట్లాడాల్సిన అవసరము, ఆవశ్యకత. వర్ధంతులు, జయంతులు అన్నప్పుడు వాళ్ళ ఆశయాలను ఎందుకు జరుపుకుంటామంటే వాళ్ళ ఆశయాలను మనం ఇమిడించుకొని భావి తరాలకు ఆ లైన్ చూపించే బాటల మనం పోవాలి. కాబట్టి ఇలా వేసిన వాళ్ళందరూ, పూలేసిన వాళ్ళందరూ కూడా గద్దరన్న ఆశయాలు కొనసాగిస్తామన్నప్పుడు ఇటువంటి వాటి మీద బడులే కాదు, గద్దరన్న ఉద్యోగాల గురించి కూడా చెప్పిండు. ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరినీ మిఠాయి చందమామలే, మేనేజర్లు, డాక్టర్లు, వైస్ ఛాన్సలర్లు, ప్రిన్సిపాల్లు.
క్లర్కులు, మిగిలింది ఒక్కటే సీపురు కొలువు. సీపురు కొలువుకు తోటి ఆంధ్రుడు పోటీకొచ్చినాడో పోటీకొచ్చినాడా అని. ఇప్పటికి కూడా నిరుద్యోగ సమస్య తెలంగాణలో తాండవమాడుతున్నది. యువతరం నాశనం అవుతున్నది, రైతుల బతుకులు నాశనం అవుతున్నది. నువ్వు ఏ సెగ్మెంట్ చూసుకున్నా కానీ అందరి గురించి, అందరు ప్రతి ఒక్కటి కార్మికుల కర్షకుల గురించి అందరి గురించి గద్దరన్న రాసిన పాడింది కదా. సమస్యలు ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉన్నాయి. నేను మొన్న చెప్పినా మళ్ళీ అలా చెప్తున్నా, మీ కొంతమందికి వెనుక ముందు ఉంటే మీరు సాహిత్యం మీరు రాసి పంపండి, మా బోటలము సమాజంలో తిరగదలుచుకున్నాం, తిరుగుతాం. గద్దరన్న ఆశయాలను నెరవేర్చే వరకు. గద్దరన్న చెప్పిండు ఒక మాట, ప్రజల ఆలోచనలు ఉద్యమాలు చేసేటువంటి సాహిత్యం తయారు చేసినటువంటి నాయకుల ఆలోచనను అమలయ్యేంత వరకు ప్రజాప్రభుత్వాలు రానట్టే అని చెప్పిండు గద్దరన్న. బానిసలారా లేండిరా, బానిసలారా లేండిరా, ఈ బానిస బతుకులు వద్దురా అని చెప్పిండు. ఓటును ఆయుధం చేసుకొని ఒక రాజ్యాన్ని కూల్చేటందుకు తన గొంతు తన పాట అన్ని ముందటికి వచ్చినాయి. ఇవాళ రాబోతున్నాయి, మళ్ళా పోరాటాలు రాబోతున్నాయి. నీళ్ల సమస్య, గోదావరి అలల మీద కోటి కలల గానమా, కృష్ణమ్మ పరుగులకు నురుగుల హారమా, మా నీళ్లు మాకేనని కత్తుల కోలాటమా, కన్నీటి గానమా. కత్తుల కోలాటం మళ్ళా జరగబోతున్నది బనకచర్ల రూపంలో. గద్దరన్న ఆశయాలు నెరవేర్చాలంటే ఈ పోరాటాలల్లా మీరందరూ ప్రజలందరూ కూడా సావధానంగా ఉండి ప్రభుత్వాలను, రాజ్యాలను, ఏ రాజ్యమైనా ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా కానీ గద్దరన్న ఎట్లయితే గుండె తనాయించి బుల్లెట్లు చంపలేకపోయినాయి, గద్దరన్న బుల్లెట్లు చంపలేకపోయినాయి, కానీ కాలం తీసుకుపోయింది, కానీ ఆయన వదిలిపెట్టిపోయిండు. కాలము తెలంగాణకు పురుడోసి కనాల్సిన అవసరం ఉండే కావచ్చు, దాంట్లో గద్దరన్నే ముఖ్య పాత్ర పోషించుడు. గద్దరన్న లేకుంటే తెలంగాణ లేదు. గద్దరన్న సాహిత్యాన్ని చేతిలో పట్టుకొని యువతరం మొత్తం ఈ ప్రాంత, తెలంగాణ ప్రాంత, భారతదేశ విముక్తి సైడు ఇటువంటి నాటకాలు భవిష్యత్తులో జరగకుండా ఉండేటందుకు తల్లిదండ్రులను చంపేటువంటి కుసంస్కారంలో పెరుగుతున్నటువంటి పిల్లలను గద్దరన్న ఆశయాలు చాలా మంది వేదిక మీద ఉన్నాం, చాలా మంది ఉపన్యాసాలు ఇస్తుంటాం. కానీ మీరు ఒక్కసారి గుండె మీద చేసుకొని చూడండి మీ పిల్లల భవిష్యత్తు. సమాజంలో ఉన్నటువంటి చాలా మంది అర్బన్ సెగ్మెంట్లో కూడా ఇటువంటి పిశాచాలై తిరుగుతున్న ఇటువంటి వీటిని అరికట్టేటందుకు నాయకులందరికీ పర్సంటేజ్ పోతున్నాయి. నా వ్యక్తిగత అభిప్రాయం ఇది. ఇవన్నీ ఆపాలంటే, తన ఆశయాలు నిజంగా నెరవేరాలంటే, ఒక నూతన సమాజాన్ని నిర్మించాలంటే గద్దరన్న సాహిత్యాన్ని నిర్మోహమాటంగా నిర్భయంగా ఛాతీ తనాయించి సమాజం లోపల తీసుకుపోయి యువతరాన్ని తయారు చేయాలి. మళ్ళొక్కసారి చెప్తున్నా, సమాజంలో ఒక ఉదాహరణగా ఉండేటువంటి ఆత్మ బలిదానాలు చేసుకొని 1200 మంది పిల్లలు, అంతకుముందు ఫైరింగ్ జరిగితే 369 మంది చనిపోతూ వచ్చినటువంటి తెలంగాణ ఇవాళ గాంజాయి, బెల్ట్ షాపులు, తాగుబోతుల రూపంగా తయారు కాబోతున్నది. తల్లిదండ్రులను చంపేటువంటి కుసంస్కారాలుగా తయారవుతున్నారు. కాబట్టి దాన్ని ఎదిరించాలంటే Gaddar ఫౌండేషన్ నుంచి మా శావశక్తిలా మేము చేస్తాం. ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఒక మాట ఇచ్చింది వేదిక మీదకి వెళ్ళి, ఇది పాజిటివ్ గానే తీసుకోని గవర్నమెంట్. మీరు తొందరగా, చాలా మంది అనుకుంటారు జనాలు 3 కోట్లు అనగానే ఇక వచ్చేసినాయి మా సూర్యం, వీళ్ళు సరిత సూర్యం వీళ్ళకి లోపటేసుకున్నారు కావచ్చు అనుకుంటారు. అటువంటిది ఏం లేదు, ఇంకా రాలే ఎవరికి. మా మేడం ఉన్నది, వారి గైడెన్స్ లో మా అద్భుతమైన టీం, మా టీం గురించి చెప్తున్న మల్లన్న ఏ ఆయనకైతే పని పిచ్చోడు, ఇక మా జిలకర్ర సీనన్న ఉన్నాడు, మా టీం అంతా ఇంకా చాలా మంది అడ్వైజర్లు తీసుకొని కూడా మేము ఇటువంటి వాటి మీద చాలా పనిచేయదలుచుకున్నాం. చూడండి, వచ్చిన కాడికెళ్ళి ఇప్పటిదాకా చూడండి పుస్తకాల రూపంలో ఇప్పటికే 6-7 పుస్తకాలు వచ్చినాయి మా Gaddar ఫౌండేషన్ నుంచి. సాహిత్యం తరఫు నుంచి జనాన్ని చైతన్యవంతం చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవి చదవాలి, మీరు చదివి ఆచరణ పెట్టాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వం వారికి చెప్పదలుచుకునేది ఏంటంటే, మీరు వెంటనే మీరు ఎక్కడిస్తారో, మీరు చెప్పిండ్రు ట్యాంక్ బండ్ దగ్గర ఒకటి ఏంటంటే ఒక అడ్డా కావాలి, జనం అందరూ వచ్చి కూర్చొని మంచి చెడులు మాట్లాడుకునేటువంటి ఒక అడ్డా కావాలి. ఆ అడ్డా మీరు తయారు చేసి పెట్టాలి. నాకు చాలా బాధ అనిపిస్తుంది ఏంటంటే, చాలా అంటే నేను ఫిలాసఫీ మాట్లాడదలుచుకోలే, అంబేద్కర్ ఫిలాసఫీలు, మార్క్స్, లెనిన్ ఇవన్నీ ఏమైతే బాధ ఏమనిపిస్తుంది అంటే, అంబేద్కర్ విగ్రహం దగ్గర అక్కడనే కూర్చొని గంజాయి కొడుతున్నారు, అక్కడనే కూర్చొని తాగుతున్నారు, అక్కడనే కూర్చొని బూతులు మాట్లాడుతున్నారు. పూలే విగ్రహం కాడ కూర్చొని పూలే తెలియదు, అంబేద్కర్ తెలియదు, అర్థం చేసుకోలే, నాకు అర్థం కాదు ఇవన్నీ. గొప్ప గొప్పల రేపు గద్దరన్న విగ్రహం కాడ కూర్చొని కూడా గదే పని చేస్తారేమో అనిపిస్తుంది నాకు. అంటే ఎక్కడో దగ్గర సమాజము యువతరం చైతన్యమయ్యి జరదన మాట్లాడుకుంటూ చెప్పిండు, అంబేద్కర్ సంఘాలు పెట్టుకుని అటు ఇటు చేస్తున్నాడు. అసలు వీళ్ళ గురించి తెలిస్తే ఒక్కడు నర్రరవణ మొత్తం దేశం అంతా తీసి అంబేద్కర్ అసలు ఏంటిది, దాని సంగతి ఏంటిది అని ఓ ఆయన ఇది ఒక పిచ్చి మళ్ళీ. కానీ ఎక్కడ దాకా పోయిండు? పద్మశ్రీ దాకా పోయిండు. పద్మశ్రీ చాలా చిన్నది నాకు. ఆయన తన ఒక్క మనిషి ఒక్కడే బెంచ్ చేసుకున్నాడు, కుర్చీ మీద కూర్చొని నేను ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని రంగరిచ్చిండు. కొంతమందికి అలా దారి చూపేటువంటి, మరి ఏమంటారో నాకు తెలియదు కానీ నేను దేవుడు అనదలుచుకోలేదు తను, కానీ ఒక మార్గదర్శకుడు మాత్రం కాగలిగిండు. అంటే ఇట్లా సమాజంలో ఇటువంటి వాళ్ళను ఉదాహరణ కనుక తీసుకొని కనుక మనం పోగలిగితే సమాజాన్ని మార్చొచ్చు. అంబేద్కర్ గురించి తెలవాలి, మార్క్స్ గురించి తెలవాలి, అందరి గురించి తెలవాలి, అసలు మనిషి గురించి తెలవాలి. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు మచ్చుకైనా లేడు అని అంటారు కదా, ఆ మనిషిని, మాయమయ్యే మనిషిని మళ్ళీ బతికించాలంటే గద్దరన్న సాహిత్యాన్ని గుండె నిండా నింపుకొని వాస్తవాలు మాట్లాడేటువంటి దమ్ము ధైర్యం తీసుకొచ్చుకోవాలని అదే గద్దరన్నకు నిజమైన నివాళి. ఇక్కడ వేసిన వాళ్ళందరూ కూడా గద్దరన్న ఆశయాలను కొనసాగిస్తామంటే ఇవన్నీ జర మనసులో పెట్టుకోవాలని మీ అందరికీ దండం పెడుతూ ముగిస్తున్నా. Thank you so much.
పృథ్వన్నలో ఉన్న ఫైరింగ్ నేచరే తెలంగాణలో ఉన్న యువకులందరిలో ఉన్నది. ఆ ఫైరింగ్ నేచర్ని ధ్వంసం చేయడానికి గంజాయిని అలవాటు చేసి నాశనం చేసే కుట్రకి రాజ్యం సిద్ధపడ్డది. ఇది వ్యక్తుల తప్పిదం కాదు, ఇది రాజ్యం తప్పిదము. కావాలనే తెలంగాణ నిండా.